శివాలయానికి వెళ్ళినప్పుడు నూటికి 99 మంది చేసే అతిపెద్ద తప్పు ఇదే. ఇక మనలో చాలామంది గుడికి వెళ్తూ ఉంటారు. కొంతమంది ప్రతిరోజు వెళ్తూ ఉంటారు, మరికొంతమంది వారంలో ఒకసారి వెళ్తూ ఉంటారు. శివాలయానికి వెళ్ళేవారు తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. శివాలయానికి వెళ్ళినప్పుడు నూటికి 99 మంది చేసే అతిపెద్ద తప్పు ఇదే. ఆ తప్పు ఏమిటో ఇప్పుడు తెలుసా? మనలో చాలామంది గుడికి వెళ్తూ ఉంటారు. పరమశివుణ్ణి మనస్సు పెట్టి ప్రార్థిస్తే మనం కోరిన కోరికలు అన్నీ తీరుస్తారు. పరమశివుడు లయాకారుడు. మిగతా దేవతలతో పోలిస్తే శివుణ్ణి పూజించే విధానం కాస్త భిన్నంగా ఉంటుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ, పువ్వులు, అభిషేకానికి కావలసిన పూజ ద్రవ్యాలు వంటి వాటిని తీసుకెళ్తూ ఉంటాం. అయితే మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మనం చేసే కొన్ని పొరపాట్ల కారణంగా శివుడు అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ పొరపాట్ల గురించి తెలుసుకుందాం. అయితే ఆ పొరపాట్ల గురించి తెలుసుకుంటే ఆ పొరపాట్లు చేయకుండా శివుని అనుగ్రహం పొందవచ్చు. మనం శివాలయంకు వెళ్ళినప్పుడు పరమాన్నం లేదా పులిహోర, పండ్లు, కొబ్బరికాయ వంటివి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. మనం శివునికి ఏమి నైవేద్యం పెట్టినా సరే శివాలయం నుండి ఇంటికి తిరిగి తీసుకురాకూడదు. అలా నైవేద్యం ఇంటికి తీసుకురావడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే శివుని దగ్గర చండీశ్వరుడు అనే ఒక దేవుడు ఉంటారు. శివలింగానికి అభిషేకం చేసినప్పుడు అభిషేకం చేసిన నీరు ఎక్కడ నుండి వస్తుందో కూడా అక్కడ చండీశ్వరుడు ఉంటాడు. మన అభిషేకం నీటిని తీర్థంగా తీసుకుంటాం. మన పురాణాల ప్రకారం మనం శివునికి సమర్పించిన వాటిని చండీశ్వరుడు మాత్రమే తీసుకోవాలని చెప్పారు. కాబట్టి మనం శివాలయంలో శివునికి సమర్పించిన వాటిని ఆలయంలోనే వదిలేయాలి, కానీ ఇంటికి తీసుకురాకూడదు. అయితే ఈ విషయం చాలామందికి తెలియక శివాలయం నుండి ప్రసాదం ఇంటికి తెస్తూ ఉంటారు. ఇది నూటికి 99 మంది చేసే అతిపెద్ద తప్పు. అయితే శివాలయం నుండి కొంచెమైనా ప్రసాదం తెచ్చుకోవాలంటే చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి చిటికెలు లేదా చప్పట్లు కొట్టి ఆయన అనుమతి తీసుకొని ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడు అనుమతి తీసుకుని శివదర్శనం చేసుకోవాలి. ఇది తప్పకుండా పాటించాలి. పొరపాటున కూడా ఇది మర్చిపోకుండా మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ తప్పులు చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.